Eprel తొమ్మిదవ తారీఖు మంగళవారం రోజున రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ugadi రానుంది. ఈ ugadi అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ ఉగాదినే శ్రీ క్రోధినామ సంవత్సరం అని నామకరణం చేయబడింది. అయితే ugadi పండగను తెలుగువారు ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ugadi పండగ అంటే నెల రోజుల ముందు నుండే సంబరాలు మొదలవుతూ ఉంటాయి. ugadi అంటే ప్రతి తెలుగు వాళ్ళకి, భారతీయులకి ఎంతో పవిత్రమైనటువంటి పండగ. ugadi అనే పండగలోనే ఎంతో అద్భుతం దాగి ఉంది. అంతేకాదు, ugadi అంటే ప్రతి తెలుగు ఆడపిల్ల కూడా ఎంతో సంబరంగా గడుపుకునే రోజు. ugadi రోజున ప్రతి పల్లె పల్లె సిటీ అనే తేడా లేకుండా, చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎంతో సంబరంగా, ఎంతో ప్రత్యేకమైన పిండి వంటలతో ugadi పండగను జరుపుకుంటూ ఉంటారు. ఈ ugadi పండగ తెలుగువారి నూతన సంవత్సరం. ఈ ugadi నుండే తెలుగువారికి నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఈ సంవత్సరం ప్రారంభంలో ఎన్నో అద్భుతాలు, ప్రత్యేకతలు కూడా ఉంటాయి. ఈ సంవత్సరం ప్రారంభం అయ్యే సమయంలోనే చెట్లు చిగురిస్తూ ఉంటాయి. ప్రకృతిలో మార్పు కనబడుతూ ఉంటుంది. అంతేకాదు, కోయిల కూతల కిలకిల రాగాల సప్పుడుతో ప్రతి పల్లె పల్లెల్లోనూ అద్భుతంగా, అందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎన్ని కోట్లిచ్చినా కొనలేనంత ఆనందాన్ని తెచ్చిపెడుతుంది ugadi పండగ. అయితే ఈ ugadi పండగలోపు మీ ఇంట్లో నుండి ఈ ఒక్క వస్తువుని తీస్తే సరిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంతకుముందు మీరు పడిన కష్టాల నుండి బయటపడతారు. ఏ కష్టం వల్ల మీరు డబ్బు సమస్య ఎదుర్కొన్నారో, ఏ దుష్టశక్తి వల్ల డబ్బు సమస్య ఎదుర్కొన్నారో ఆ చెడు శక్తులు, దుష్టశక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఇంట్లోకి లక్ష్మీదేవి రాకను ఆపే కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉంటాయి. కానీ అవి ఏమిటో మనకు తెలీదు. వాటిని కానీ ఉగాదిలోపు తీసి పడవేస్తే గనక ఖచ్చితంగా ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే మనకు పాత సంవత్సరంలో ఎన్నో రకాల కష్టాలు ఎదురై ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు వెంటాడి ఉంటాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి కాక ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంతో అంటే ఒక్కొక్క సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి ugadi నుండి కొత్త సంవత్సరం ప్రారంభం అయినట్లే మీ జీవితంలో కూడా కొత్తదనం వచ్చి కష్టాలన్నీ తొలగిపోయి కొత్త జీవితంలో, కొత్త ప్రపంచంలో కొత్త ఆనందకరంగా, కొత్త అంటే కొత్త సమ పాత సమస్యలు తొలగిపోయి కొత్తగా ఆనందం అనేది వస్తుంది. ugadi పండగ ప్రత్యేకతే అది. అయితే మరి ugadi పండగ lopu లేదా ugadi పండగ రోజున ఇంట్లో నుండి ఏ వస్తువుని బయట పడవేయాలి, ఏ వస్తువులు ఇంట్లోకి తెచ్చుకోవాలి అని కూడా పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం.
ugadi అనే పదం రెండు పదాల కలయిక. యుగం వయస్సు మరియు అది ఆది ప్రారంభం. అంటే యుగం అనేది వయస్సుతో ముడిపడి ఉంటుంది, ఆది అనేది ప్రారంభం. ఒక శుభ సందర్భం ఈరోజు చాలా వైభవంగా మరియు ఉత్సాహంతో జరుపుకుంటారు. సమాజంలోని ప్రతి రంగానికి చెందిన ప్రజలు కొత్త బట్టలు ధరించి చి రుచికరమైనటువంటి వంటలను తింటూ ఆ రోజును ఆనందిస్తూ అంతేకాదు ఆహ్వాదిస్తూ ఉంటారు. ప్రజలు తమ ఇళ్లను శుభ్రపరిచి రంగోలీలతో అలంకరిస్తూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు ఆలయాల్లో ప్రార్థనలు చేస్తూ రంగు బియ్యం లేదా పూలు, పూలరేకులు వివిధ నామ వివిధ నమూనాలను సృష్టిస్తారు. అయితే రంగ్ అలా రంగురంగుల పూలతో బియ్యంతో అలంకరించే దానినే లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. ugadi అనేది హిందువుల పురాణాల ప్రకారం ఈ రోజున బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడు. తరువాత తనను రోజు బ్రహ్మదేవుడు రోజులను, వారాలను, నెలలను మరియు సంవత్సరాలను సృష్టించాడు. కాబట్టి ugadi విశ్వం యొక్క సృష్టి యొక్క మొదటి రోజు అని నమ్ముతూ ఉంటారు. అందుకే ugadi నుండే ప్రారంభం, అంటే ugadi నుండే కొత్త సంవత్సరం ప్రారంభం అని పండితులు వివరిస్తున్నారు. ugadi అనే పదం యుగాది అనే పదం నుండి ఉద్భవించింది. ప్రాథమికంగా యుగాది అనే పదం రెండు గొప్ప పదాల కలయిక. యుగ అంటే వయస్సు లేదా కాలం మరియు ఆది అంటే ఏదో ప్రారంభం లేదా మొదలు అని అర్థం. అయితే ఈ ugadi అంటే నూతన సంవత్సరానికి మూలం. ఈ పండగను జరుపుకునే వ్యక్తులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఖచ్చితంగా కొలుసుకుంటూ ఉంటాము. అంతేకాదు, ఈ పండగను జరుపుకునే వ్యక్తులు బ్రహ్మ భగవానుడి పనిని గుర్తించడానికి ఈ పండగకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. అంటే బ్రహ్మదేవుడు ఏ విధంగా పనిచేస్తాడు అనే దానిపై ఆధారపడి ఉంటుంది. భగవంతుడు యుగాయుగాల సృష్టికర్త సృష్టికర్తగా అప్పగించాడు మరియు పండగ రోజు కీర్తింపబడ్డాడు. అంటే ఈ ugadi పండగ రోజు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడిగా కీర్తింపబడ్డాడు. నిజానికి ఉగాదికి ఒక వారం ముందే ఈ వేడుకలు ప్రారంభమవుతాయి. ప్రజలు తమ ఇళ్లను శుభ్రపరచుకోవటం మరియు అలంకరించుకోవడం ప్రారంభిస్తారు. చాలా గృహాల గృహ ప్రవేశాలు రంగురంగుల రంగోలీలు నమూనాలతో అలంకరించబడ్డాయి. ఎందుకంటే కొత్త సంవత్సరం రంగోలీని మనం ఇంటి ముందు వేసుకోవటం వివిధ రంగుల వలె ప్రకాశవంతంగా మరియు రంగురంగులుగా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అంటే సంవత్సరం అంతా కూడా జీవితంలో చీకటి లేదా కష్టాలు అని లేకుండా రంగులమయంగా మన జీవితం మారాలి. ప్రతిరోజు ఆనందం ఉండాలి. ఎప్పుడూ శుభకార్యాలు జరగాలి. శుభ సం సంకేతాలు రావాలి. ఎప్పుడూ శుభం కలగాలి. డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉండాలి. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని అందరం కోరుకుంటూ ఉంటాము. ప్రజలు సాధారణంగా సూర్యోదయానికి ముందే మేల్కొంటారు. సంప్రదాయాల ప్రకారం నూనె స్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. అంటే నూనెను స్నానం చేసే సమయంలో శరీరానికి కొద్దిగా తలకు పెట్టుకొని నుదిటిన కుంకుమ పసుపు ధరించి ఆ తరువాత స్నానం ఆచరించి కొత్త బట్టలు ధరిస్తారు. దేవాలయాలు, గృహాలు మరియు దుకాణాల ద్వారా మామిడి ఆకులను ఉపయోగించి తోరణాలు కడుతూ ఉంటారు. ఈ రోజున కొత్త వ్యాపారాలు మరియు దుకాణాలు మరియు మాల్స్ ప్రారంభోత్సవాలు సర్వసాధారణం. ఎందుకంటే ugadi ఏదైనా కొత్తది ప్రారంభించడానికి సంపన్నమైన రోజుగా పరిగణించబడుతుంది. ugadi రోజున ఏవైనా మనం ప్రారంభిస్తే వాటిపై బ్రహ్మదేవుడి అనుగ్రహం, సకల దేవతల యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా అవి మంచిగా సాగుతాయి అని నమ్మకం. ఎందుకంటే ugadi రోజునే సృష్టి అనేది సృష్టించబడింది. సృష్టి ఇప్పటికీ నడుస్తూనే ఉంది. కాబట్టి ఏవైనా ugadi రోజున మొదలు పెడితే అవి కూడా ఎప్పటికీ మంచిగా నడుస్తూ ఉంటాయి అని మన నమ్మకం. అంతేకాదు, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రత్యేక రుచికరమైన వంటలు తయారు చే చేస్తూ ఉంటారు. ఇందులో ముఖ్యంగా పచ్చడి, ఆరు విభిన్నమైన రుచులను కలుపుకొని తయారు చేయబడిన ఒక రకమైనటువంటి చట్నీ. దీనినే ugadi పచ్చడి అంటారు. ఇది వేప పువ్వులు, కారం పొడి, చింతపండు, మామిడి బెల్లం మరియు ఉప్పు కల కలవటం ద్వారా తయారవుతుంది. అంతేకాదు, వీటన్నింటినీ ఉపయోగించిన అన్ని పదార్థాలు జీవితంలోని వివిధ కోణాలను ప్రతిబింబిస్తాయి. పచ్చడి అనే చాలా గృహాలలో తయారు చేసే ఒక ఆచార వంటకం. పచ్చడి కాకుండా హోలిగే మరియు పులిగోరే వంటి వంటకాలు కూడా తయారు చేస్తారు. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలో పండగ యొక్క మరో ముఖ్యమైన అంశం పంచాంగాన్ని వినడం. అర్చకులకు, జ్యోతిష్కులకు లేదా కుటుంబంలోని పెద్దలు చెప్ప చెప్పే రాబోయే సంవత్సర సూచనలు కూడా వింటూ ఉంటారు. ఇవి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తారు. కుటుంబ సభ్యులు మరియు బంధువుల మధ్య బహుమతులు ఇచ్చిపుచ్చుకోవటం వంటి సాంప్రదాయ ఆచారాలు కూడా సాధారణం. ugadi అంటే గతాన్ని విడిచిపెట్టి సానుకూల మనస్సుతో జీవితంలో కొత్త దశకు నాంది పలకడం. సంతోషకరమైన పండగ ugadi. శాంతి, సంతోషం మరియు శ్రేయస్సు యొక్క దూతగా ప్రజలు పిలుస్తూ ఉంటారు. ugadi జరుపుకోవటానికి ఉత్తమ మార్గాలు నీకు తెలుసు.
తెలిసిన విధంగా పూజలను చేసుకోవాలి. ఎవరు ఏ విధంగా పూజలు చేసినా భక్తి శ్రద్ధ తప్పనిసరి అవసరం. అయితే మరి ఉగాదిలోపు ఇంట్లో ఉండే వస్తువులను, ఏ వస్తువులను intlonundi బయటికి పె అంటే పడవేయాలి, బయట నుండి ఇంట్లోకి తెచ్చుకోవాలో తెలుసుకుందాం. ఇలా చేస్తే ఉగాదిలోపు లక్ష్మీదేవి మీ ఇంట్లో వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఉగాది అంటే నవయుగానికి నాంది అని అర్థం. ఇక్కడ యుగం అంటే సంవత్సరం మరియు ఆది అంటే ప్రారంభం. అయితే ఉగాదిలోపు ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఉండే బూజుని ఖచ్చితంగా దులిపివేయాలి. ఇంట్లో బూజు ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదు. లక్ష్మీదేవిని ఆకర్షించడానికి, ఆహ్వానించడానికి చేసే పూజలలో ఇల్లు శుభ్రం చేసుకోవటం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఇల్లుని ఎప్పుడైతే శుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకుంటామో అలాంటి ఇల్లుని చూసినప్పుడు మన మైండ్ అనేది ఎంత రీఫ్రెష్ అవుతుందో, మనకు ఎంత సానుకూలమైనటువంటి మనస్తత్వం కలుగుతుందో, అదేవిధంగా మనం ఇల్లుని శుభ్రం చేస్తే లక్ష్మీదేవి కూడా అంతే సంతోషంగా ఇంట్లోకి వస్తుంది. అందుకే ప్రతి పండగకి కూడా హిందువులు ఖచ్చితంగా ఇల్లుని శుభ్రం చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో ఉండే బూజులు దులపటం కానీ, ఇంట్లో ఉండే మసిగుడ్డలు ఉతకటం కానీ, ఇంట్లోని సామాన్లన్నీ చక్కబెట్టుకోవడం, వంటగదిని శుభ్రం చేసుకోవడం, ఇల్లుని నీటిగా శుభ్రంగా ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు వేసి శుభ్రంగా తుడవటం, ముఖ్యంగా పాడైపోయిన, పగిలిపోయిన, విరిగిపోయిన వస్తువులను వెతికి వెతికి బయట పడవేయటం ఇది ముఖ్యమైనటువంటి పని. ఎందుకంటే పాడైపోయిన గడియారాలు కానీ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు అడుగు పెట్టలేదు. గడియారం అనేది కాలాన్ని సూచిస్తుంది. ఈ కాలాన్ని సూచించే సమయంలో ఉగాది పండగ కాలానికి సంబంధించింది. కాబట్టి గడియారం ఇరిగి విరిగిపోయింది మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో అన్ని కష్టాలే, ఆర్థిక సమస్యలే, ఆర్థికంగా నష్టాలు, లాభాలు మాత్రం ఏమీ ఉండవు. కాబట్టి ఎప్పుడైనా మీరు ఇంట్లో పగిలిపోయిన గోడ గడియారాలను అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. గడియారాన్ని ఉత్తర దిక్కున అస్సలు పెట్టుకోకూడదు. ఒకవేళ ఉత్తర దిక్కున ఖాళీగా ప్లేస్ ఉంది కదా అని చెప్పి ఖాళీ ప్రదేశంలో కానీ మీరు అంటే ఉత్తరం వైపున విరిగిపోయిన గడియారాలు, చెత్తా చెదారాలు పెడితే, ఇనిగిపోయి అంటే ఇనుప వస్తువులు కూడా విరిగిపోయినవి పెడితే గనక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు కూడా పెట్టదు. లక్ష్మీదేవి అనుగ్రహానికి అసలు పాత్రులు కాలేరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో విరిగిపోయిన గడియారాలను ఉంచకూడదు. ఉగాదిలోపు ఖచ్చితంగా వాటిని తీసి పడవేయాలి. అలానే ఉగాదిలోపు చీపురును తెచ్చుకోవాలి. ఒక కొత్త కుండను ఇంట్లోకి తెచ్చుకోవాలి. కొత్త కుండ ఎందుకు అంటే ఉగాది పచ్చడి కొత్త కుండలో చేయటం ఆనవాయితీ. కొత్త కుండలో ఉగాది పచ్చడి చేయటం వల్ల శరీరానికి కూడా కావలసిన పోషకాలు అందుతాయి. మనస్సు చల్ మనస్సు కూడా తృప్తి పడుతుంది. అంతేకాదు శరీరం కూడా చలవ చేస్తుంది.
ఒంట్లో ఉండే వేడి శాతం తగ్గిపోతుంది. ఇంకా ఎన్నో రకాల ఔషధ గుణాలతో కూడుకొని ఉన్న ఉబ ఉగాది పచ్చడ కొత్త కుండలో చేయటం చాలా మంచిది. కాబట్టి ఉగాదిలోపు కొత్త చీపురు, కొత్త కుండను తెచ్చుకోండి. చీపురు లక్ష్మీదేవితో సమానం. కాబట్టి చీపురు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఆనందంగా ఇంట్లోకి వస్తుంది. ఎల్లవేళలా ఇల్లుని శుభ్రం చేయడానికి వాడే చీపురు, అందుకే చీపురును కాలితో తన్నడం వంటివి చేయకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక ఉగాదిలోపు ఇంట్లోకి వస్తువులు తెచ్చుకోవాలి. పాడైపోయిన, విరిగిపోయిన ఇనుప వస్తువులు వంటివి తీసి బయట పడవేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ సంపద పెరుగుతుంది, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఉగాది రోజు ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం అస్సలు మర్చిపోవద్దు. మామిడి తోరణాలు ఇంటికి కట్టడం వల్ల ఆరోగ్యంగాను ఉంటాము, ఆధ్యాత్మిక పరంగా దైవానుగ్రహం కలుగుతుంది. అందుకే ప్రతి పండగకి కూడా ఇంటికి మనం మామిడి ఆకులను కట్టడం, తోరణాలను కట్టడం ఆనవాయితీ. తెలుసుకున్నారు కదా, ఎంతో ముఖ్యమైనటువంటి పండగ, భారతీయులు ఎంతో గొప్పగా జరుపుకునే పండగల్లో ఉగాది ఒకటి. ఉగాది అనేది భారతీయుల నూతన సంవత్సర ప్రారంభం. ఈ రోజున తప్పకుండా ఇంట్లో నుండి ఆ వస్తువులు తీసి బయటపడవేసి ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే కటిక దరిద్రుడు కూడా అపర కుబేరుడుగా మారిపోతాడు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.